హరహర మహాదేవ శంభో శంకర. ముందుగా మన సబ్స్క్రైబర్స్ అందరికీ, మన యూట్యూబ్ ఫ్యామిలీ అందరికీ మహాశివరాత్రి శుభాకాంక్షలు. ఈరోజు చాలా ప్రత్యేకమైన రోజు.
ఈరోజు
ఎందుకు అంటే పన్నెండు సంవత్సరాలకి ఒక్కసారిగా వచ్చే కుంభమేళ రోజు శివరాత్రి రావడం చాలా మంచిది అని అంటున్నారండి. నిజంగానే చాలా మంచిది అనిపిస్తుంది మనసుకు మాత్రం. మేమైతే పొద్దున్నే లేచి టెంపుల్కి అయితే వెళ్ళిపోయాము. మా ఊర్లో ఉన్న శివాలయంలో టూ ఓ క్లాక్ నుంచి పూజలు స్టార్ట్ చేస్తారు. ఇంకా మేము కోడి కుయ్యక ముందరే లేచి, అంటే టూ ఓ క్లాక్ అలారం పెట్టుకొని త్రీ ఫార్టీ ఫైవ్ కల్లా గుడికైతే చేరుకున్నాం అనమాట.
ఏరు
గుడికి వెళ్ళే ముందు ఇంట్లో అన్ని శుభ్రం చేసుకొని దేవుడికి దండం పెట్టుకొని దీపం పెట్టి వెళ్ళాలి కదా. అలాగే నేను కూడా అంతే. మా మమ్మీ అయితే మంచి పూజ చేశారు. నేను వచ్చి దండం పెట్టుకొని బొట్టు పెట్టుకొని ఇంకా స్టార్ట్ చేసామన్నమాట మా ప్రయాణాన్ని. టెంపుల్కి మాత్రం ఫుల్ మంచు పడుతుంది, చాలా చలేస్తుంది, ఏమి కనిపించలేదు మాకైతే. అందుకే ముందైతే అద్దం తుడుచుకున్నాం ఫస్ట్, తర్వాత స్టార్ట్ అయ్యామన్నమాట. చూసారా, త్రీ ఫార్టీ ఫైవ్ స్టార్ట్ చేసాము. గుడికి వెళ్ళేసరికి త్రీ ఫిఫ్టీ అలా పట్టిందనమాట. ఎందుకంటే ముందు గేట్ వేశారు, రైల్వే గేట్ ఉంటుంది కదా, అక్కడ గేట్ వేశారు ట్రైన్స్ వస్తున్నాయని చెప్పేసి. తర్వాత గేట్ తీయంగానే మేమైతే వెళ్ళాము. శివరాత్రి అంటేనే మా ఊరు అనిపించిద్ది, ఎందుకంటే అంత బాగా జరుపుతారనమాట తిరునాళ్ళ. మామూలుగా ఉండదు తిరునాళ్ళ మాత్రం చాలా బాగా చేస్తారు. ఈసారి తిరునాళ్ళు ఇంకా స్పెషల్ అనమాట. చాలా ప్రభలు కడుతున్నారండి, పోటీ పోటీగా చేస్తున్నారంట. అదైతే ఈవినింగ్ వ్లాగ్లో చూపిస్తాను మీకు, మినీ వ్లాగ్లో. ఫుల్ వీడియో మాత్రం తీసినాక అప్లోడ్ చేస్తాను. అయితే ఈరోజు ఈ వ్లాగ్ ఏంటి అంటే, మార్నింగ్ మేము గుడికి వెళ్ళిన కాడి నుంచి ఏం చేసాము మీరే చూసేయండి. ఎప్పుడు జరగని విధంగా జరిగిందనమాట ఈసారి మా గుళ్ళో మాత్రం. ఎప్పుడు అభిషేకం వాళ్ళే చేస్తారు, అక్కడ కూర్చోబెట్టి జస్ట్ అర్చన చేసి పంపించేస్తారు. కానీ ఈసారి అలా కాకుండా జంట జంటగా కూర్చోబెట్టి శివలింగాన్ని పెట్టి మన చేతులతో మనమే అభిషేకం చేసేలాగా ఏమంటారు అలా ఏర్పాటు చేశారనమాట. చాలా అంటే చాలా తృప్తిగా అనిపించింది మాకైతే ఈ ఇయర్ మాత్రం.
మా ఊర్లో శివరాత్రి
శివరాత్రి వస్తే ఇంకా ముందు రోజు నుంచి నిద్రలే పోరండి, ఎందుకంటే అంత బాగుంటుంది కాబట్టి. టూ ఓ క్లాకే వెళ్ళిపోవాలి గుడికి, లేకపోతే తెల్లవారుజామున వెళ్ళామంటే అవుట్, ఇంకా ఫుల్ రష్గా ఉంటుంది, గేట్ దాకా వస్తుంది అనమాట క్యూ. అందుకనే మేము టూ ఓ క్లాక్ కల్లా వెళ్ళి రెడీ అయిపోయి త్రీ థర్టీ కల్లా అలా వెళ్ళిపోయామన్నమాట. చూసారా, క్వార్టర్ టు ఫోర్ అప్పుడే మొత్తం నిండిపోయారు. అలా కుర్చీలు బెంచ్లు అన్నీ వేసేసారు కదా, మొత్తం ఫుల్ అయిపోయారు అనమాట. ఈసారి మంచిగా అరేంజ్ చేశారండి. ఇటు చైర్స్ కానీ, అలా కర్రలు కడతాం కానీ, క్యూ మెయింటెనెన్స్ కానీ, గుడిలో మొత్తం మెయింటెనెన్స్ బాగా చేశారు ఈసారి. ఇంకా ఫ్యామిలీ అనంగా ఇలా కలుసుకోకుండా ముచ్చట్లు చెప్పుకుండా ఉంటామా చెప్పండి. మొత్తం మా ఫ్యామిలీ మొత్తం గ్యాదర్ అయిపోయామన్నమాట. సగం మంది ఏమో అక్కడ అటుపక్క కూర్చున్నారు, సగం పీపుల్ ఏమో ఇటుపక్క కూర్చున్నాము. మొత్తం స్పేస్ సరిపోక ఇంకా దర్శనానికి అయితే వెళ్తున్నాము. అంటే అభిషేకం చేయించుకోవడానికి మా లైన్ అయితే వచ్చేసింది. అంటే ఫస్ట్ బ్యాచ్ ఏమో జీరో టు సెవెంటీ మెంబర్స్ అనమాట. సెకండ్ బ్యాచ్ ఏమో సెవెంటీ టు One thirty members. అలాగా ఒక బ్యాచ్కి ఫిఫ్టీ కానీ సెవెంటీ మెంబర్స్ని కానీ కూర్చోబెడుతున్నారు రెండు వరుసలుగా. అయితే మా బ్యాచ్ అయితే వచ్చిందనమాట. మా టోకెన్ నెంబర్ వచ్చేసి వన్ ఫోర్టీన్. ఇంకా డాడీ వాళ్ళేమో వన్ థర్టీన్ అనమాట. లాస్ట్ టైం అయితే ఎవరు వచ్చినా ఫ్యామిలీ మెంబర్స్లో ఎన్ని టోకెన్స్ కావాలంటే అన్ని టోకెన్స్ ఇచ్చేవాళ్ళు. కానీ ఈసారి అలా ఇవ్వట్లేదు. ఓన్లీ జంటలు వస్తేనే టోకెన్స్ ఇస్తున్నారు. ఎందుకు అంటే అభిషేకం చేయించుకునేది మనమే కాబట్టి వాళ్ళు వస్తేనే ఇస్తామని చెప్పి రూల్ పెట్టారు. మంచి రూలే అది. ఇంకా అందుకని మేము వస్తున్నామని చెప్పి మా అన్న అక్కడ ఉన్నాడు. ఇంకా మా తమ్ముడు వాళ్ళు కూడా వచ్చారనమాట. వాళ్ళకి చెప్పి తీసుకున్నాము, అంటే తెలిసిన వాళ్ళే కాబట్టి ఇచ్చేసారు. అంటే ఫైవ్ మినిట్స్లో వచ్చేస్తామని చెప్పినందుకు ఇచ్చారైతే ఇచ్చేవాళ్ళు కాదనమాట. సో అలా కూర్చున్నారు అందరు జంటలు చూడండి. అలా ఒక్కొక్కరి దగ్గరికి వచ్చి మొత్తం అన్నీ ఇస్తారనమాట. సెట్ మొత్తం ఇస్తారు. అందులో అభిషేకం కావాల్సిన సామాన్లు, శివలింగము అన్నీ ఉంటాయి చూడండి. చాలా అంటే చాలా బాగుంది కదా శివలింగం మాత్రం. స్వామివారు ఎంత బాగున్నారు అనిపించింది మాకైతే. ఫస్ట్ టైం ఇలా అభిషేకం చేయటం మేము. పెళ్లి కాకముందు అప్పుడెప్పుడో హైదరాబాద్లో ఉన్నప్పుడు చేశానండి శివయ్యకి అభిషేకం. మళ్ళీ పెళ్ళైనాక ఇప్పుడే చేసేది నేను అభిషేకం మాత్రం. చాలా బాగుందనమాట. అది కూడా ఫస్ట్ టైం నేను మా ఆయన ఇద్దరం కలిసి చేస్తున్నందుకు ఇంకా చాలా బాగా హ్యాపీ అనిపించింది. అందరం ఫ్యామిలీ మెంబర్స్ పక్క పక్కనే కూర్చున్నాం అనమాట. చాలా అంటే చాలా మెమరబుల్ మూమెంట్ ఇదైతే మాకు. ఈ ఇయర్ మాత్రం ఇలా చేపించడం చాలా అంటే చాలా బాగా ప్లాన్ చేశారండి వీళ్ళు మాత్రం. ఎందుకంటే ఎవ్రీ ఇయర్ ఇలా ఉండదు. అక్కడ టెంట్ వేస్తారు, లోపల కుర్చీలు ఉంటాయి, కూర్చుంటాము. వాళ్ళు లైన్లో పేరు పిలుస్తారు, వెళ్తాము. అగైన్ అక్కడ కింద కూర్చుంటాము. గోత్రనామాలు చదివి అర్చన చేసి పంపించేస్తారు స్వామి దర్శనం చేసుకున్నాక. కానీ ఈసారి మాత్రం ఇలా కాదండో, ఈ మొత్తం ఫుల్ వ్లాగ్ చూసేయండి, మీకే అర్థమైపోయింది అనమాట. ఎంత బాగుందంటే అంత బాగుందనమాట. మంచిలతో మనం అభిషేకం చేస్తుంటే ఆ కిక్కే వేరు కదా. ఏమంటారో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అసలే మన శివయ్య అభిషేక ప్రియుడు కాబట్టి చక్కగా అభిషేకం చేసుకుందాం, వచ్చేయండి. చూడండి అవన్నీ ఇచ్చారనమాట. ఆవు ఆవు పాలు, నెయ్యి, కుంకుమ, విభూది, చక్కెర, తేనె, అత్తరు, రోజ్ వాటర్ అన్నీ ఇచ్చారు. ఆ తర్వాత అలా టవల్స్ అయితే శాల్వాలా కప్పుతున్నారండి అందరికీ. సో ప్రతి ఒక్కరికి వేస్తున్నారనమాట. జెంట్స్కి మాత్రమే, లేడీస్కి అయితే వేయరు. ఇంకా మా బాబుకి వెళ్ళదని చెప్పేసి మా బాబు నాకు కావాలంటేనో వాళ్ళ మామ వచ్చేసారనమాట, వాళ్ళ తేజ మామ. ఇంక మేమందరం అలా కూర్చున్నాము. ఇంకా అయితే పూజ స్టార్ట్ చేయలేదు, అందరిని సెట్ చేసుకుంటా ఉన్నారనమాట. అందరికీ అన్ని వస్తువులు వచ్చినాయా అని చెప్పేసి మేము చూసుకుంటే మా కవర్లో తేనె బాటిల్ రాలేదనమాట. సో పిలిస్తే తెచ్చి ఇచ్చారండి తేనె బాటిల్. తర్వాత అక్షంతలు, ఆవు పెరుగు అన్నీ ఇచ్చారు. చేతిలో అక్షంతలు పూలు పట్టుకొని కూర్చోమని చెప్పారు, ప్రార్థన చేసుకోమన్నారు. అందుకే మేము కూడా చేస్తా కూర్చున్నాం అనమాట. అదేమో వాటర్ బాటిల్ అండి. అంటే అభిషేకం మొత్తం అయిపోయినాక శివయ్యకి మంచిగా క్లీన్ చేయాలి కదా, సో అందుకని వాటర్ బాటిల్ అయితే ఇచ్చారనమాట. బుడ్డి వాటర్ బాటిల్ బిస్లరీ, చాలా బాగుంది క్యూట్గా. ఇంకా అక్షంతలు అయితే వేయమన్నారండి, ఇంకా అభిషేకం చేయమని చెప్పారు. వాళ్ళు ఇచ్చిన పాలతోనే మేమైతే అభిషేకం చేసాము. అండ్ మా పెద్దమ్మ వాళ్ళు ఆవు పాలు తీసుకొచ్చారంటండి పుట్ట దగ్గర పోయమని చెప్పేసి. పుట్ట దగ్గర వీడియో ఏం తీయలేదు, అక్కడ తీయకూడదు కాబట్టి. ఇంక ఇక్కడ వీళ్ళు ఇచ్చిన ఆవు పాలతోనే అభిషేకం అయితే చేసామన్నమాట.
నేను, మా ఆయన, మా బుడ్డోడు ముగ్గురం కదా చేసాము. మా బుడ్డోడు చెయ్యి కొంచెం బెనికిందని నిన్న షార్ట్లో చెప్పాను కదా, అందుకనే వాడు అస్తమానం చేయి పట్టుకోలేకపోతున్నాడు. చాలా పెయిన్గా ఉంది వాడికి. అంత పెయిన్ ఉన్నా కూడా వాడు తట్టుకొని పూజ చేశాడంటే వాడు చాలా గ్రేట్ అనమాట. పాలతో అభిషేకం అయిపోయినాక, ఆవు పెరుగు అయిపోయినాక ఇప్పుడు తేనె, నెయ్యి, అత్తరు, చక్కెర, విభూది అన్నీ వేసామండి. అబ్బా, అభిషేకం అయిపోయినాక అమృతం ఎవరిని ఎవరు కదంటారు చెప్పండి. అసలు పంచామృతం ఉండిద్ది, అబ్బబ్బబ్బా ఆ టేస్టే వేరబ్బా. అది తినే వాళ్ళకి చాలా టేస్ట్ ఉండిద్ది. కొంతమందికి ఆవు పాలు, ఆవు పెరుగు స్మెల్ పడదు అంటారు కదా, బట్ ఈరోజు ఖచ్చితంగా కొంచెమైనా తినాలి అన్నట్టు చెప్పడం మర్చిపోయాను. కొబ్బరికాయలు కూడా వాళ్ళే ఇస్తారండి, సెట్లో మొత్తం వచ్చేసినాయి అనమాట కొబ్బరికాయలు. ఇప్పుడేమో రోజ్ వాటర్ వేస్తున్నాము. రోజ్ వాటర్ ఒక్కటే మా బాబు చేయి పట్టుకున్నాడు, చూస్తున్నారు కదా మీరు గమనించే పని అయితే కనిపిస్తుంది. ఇప్పుడేమో విభూది మా పిల్లోడు కూడా పెట్టాడండి బొట్టు. వాడికి చెయ్యి కొంచెం బాగా పెయిన్ ఉందని చెప్పేసి వాడు ఏం చేయలేకపోయాడు పాపం. అయినా కానీ కొన్ని కొన్ని పనులు చేశాడనమాట. సో చేయి నొప్పి త్వరగా తగ్గిపోదని చెప్పి మనస్ఫూర్తిగా ఆ శివయ్యని కోరుకున్నాడు మా అబ్బాయి మాత్రం. అసలు ఎందుకు పడ్డాడో అర్థం కావట్లేదు, ఎవరి పనిలో వాళ్ళు ఉన్నారు. వాడేమో ఆడుకుంటా పడిపోయాడండి. అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు ఇలా జరిగిద్దని చెప్పేసి. కొన్ని కొన్నిసార్లు అంతే, ఎక్స్పెక్ట్ చేయలేము కదా. సరే అయితే ఇప్పుడైతే ఇంకా విభూతితో మంచిగా అభిషేకం అయితే చేసామన్నమాట. కొంచెం కొంచెం విభూతి తీసుకొని శివలింగం పైన అలా వేయమని చెప్పారండి. మేము కూడా ఓం నమః శివాయ అని చెప్పుకుంటా అలా వేసాము. ఆ తర్వాత ఇంకో కొబ్బరికాయను కూడా కొట్టి అభిషేకం చేయమని చెప్పారు కొబ్బరి నీళ్ళతో. సో మా ఆయన అయితే రెండు కొబ్బరికాయలు మా ఆయన కొట్టాడండి. ఇంకా తర్వాత హారతి ఇమ్మని చెప్పారు. అలాగా స్టీల్ది ఒక ప్లేట్ లాగా, I mean ఒక కర్రలాగా ఇచ్చారనమాట. దాని మీద హారతి పెట్టి హారతి ఇచ్చేసి కళ్ళకు అద్దుకున్నాం మేము కూడా. తర్వాత పూలు తీసుకొని మళ్ళీ అభిషేకం చేయమని చెప్పారు. ఇంకా అందుకనే పూలు తీసుకొని మంచి దండం పెట్టేసుకొని శివలింగం పైన అయితే ఆ స్వామివారికి అయితే వేసామన్నమాట. లాస్ట్కి వచ్చేసరికి ఇంకా మొత్తం క్లీన్ చేయమని చెప్పారు. అభిషేకం చేసినాక మళ్ళీ వాటర్ పోస్తాం కదా, అలాగే సేమ్ అంతే ఇక్కడ కూడా. సో మేము కూడా వాటర్ పోస్తున్నాం అనమాట. మా అబ్బాయికి వాటర్ అంటే ఇష్టం కాబట్టి సో ఈ కార్యక్రమంలో పార్టిసిపేట్ చేశాడు. కొంచెం చేయి నొప్పి పక్కన పెట్టేసి అలా చేశాడు. నేను మా ఆయన ఏమో నీళ్ళు పోస్తూ ఉన్నాడు, నేను మా అబ్బాయి ఏమో మొత్తం స్వామివారిని క్లీన్ చేస్తూ ఉన్నాం అనమాట. ఆ తర్వాత లాస్ట్కి ఆ నీళ్ళు తీసుకొని నెత్తి మీద చల్లుకుంటే చాలా పుణ్యం వచ్చిద్దండి. మీరు కనుక అభిషేకం చేస్తే ఇలానే చేయండి. ఆ తర్వాత మేము దర్శనం సంగతి వెళ్ళామన్నమాట. చూడండి మీరు కూడా మంచిగా దండం పెట్టుకోండి. ఆ తర్వాత పక్కన అయ్యప్ప స్వామి టెంపుల్ ఉందన్నమాట. సో పూజారి గారు మాకు బాగా తెలిసిన వాళ్ళు కాబట్టి ముందుకు రండి నేను పూజ చేస్తానని చెప్పారు. అందుకే మేము పైకి వెళ్ళి పూజ చేయించుకున్నాము. ఈరోజు బుధవారం కూడా కాబట్టి మంచి దర్శనం అయిందండి. స్వామి ఏ శరణమయ్యప్ప. ఆ తర్వాత ఫ్యామిలీ అంతా కూర్చొని అలా సరదాగా ఒక పిక్ అయితే తీసుకున్నాము. సో ఈ వీడియో ఇక్కడితో ఎండ్ అయిపోయింది. మా శివరాత్రి వ్లాగ్ అయితే అయిపోయింది. మీకు నచ్చిందనే అనుకుంటున్నాను. నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ కామెంట్ బాక్స్లో ఓం నమ శివాయ అని కామెంట్ చేయండి. ఉంటాను మరి, తిరునాళ్ళ వ్లాగ్తో మళ్ళీ వస్తాను.